సో పెన్షన్ యాప్కి సంబంధించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు. సో ఎవరైతే ఆ మెడికల్ టీమ్ అనేది పెన్షనర్ ఇంటి వద్దకు వచ్చిన తర్వాత సో ఈ యాప్లో ఆ పెన్షనర్కి పరీక్ష చేసినప్పుడు వచ్చిన రిజల్ట్స్ అన్నీ కూడా ఈ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ యాప్కి సంబంధించి లాగిన్స్ అన్నీ కూడా ఆ మెడికల్ టీమ్కి డిఎంహెచ్ఓ గారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ మెడికల్ టీమ్, మెడికల్ ఆఫీసర్ వారు లాగిన్ అయిన తర్వాత సో ఆ డీటెయిల్స్ అనేది ఈ విధంగా కనబడుతుంది. సో ఇక్కడ పెన్షనర్ ఆధార్ నెంబర్తో కానీ, లేదు ఆ పెన్షనర్ ఏ మండలానికి సంబంధించి, ఏ సచివాలయానికి సంబంధించి ఉన్నారో సో ఆ డీటెయిల్స్ ద్వారా, అంటే ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆధార్ నెంబర్తోనే ఎంటర్ అవ్వచ్చు. సో ఆధార్ నెంబర్ అనేది ఇచ్చిన తర్వాత ఎంటర్ అవ్వచ్చు, లేదు వారి యొక్క మండలం పేరు లేదా గ్రామ సచివాలయం పేరు ఇచ్చిన తర్వాత అయినా ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అయిన తర్వాత ఆ పెన్షనర్ ఆధార్తో కనుక సో ఏదో ఒక ఆప్షన్తో ఎంటర్ అయిన తర్వాత ఆ పెన్షనర్ యొక్క డీటెయిల్స్ అనేది కనబడడం జరుగుతుంది. అతని యొక్క క్లస్టర్ నెంబరు, ఓకే, అలాగే ఆ పెన్షనర్ ఐడి, ఆ పెన్షన్ పేరు, ఏ పెన్షన్ ఇస్తున్నారు, so paralysis confining the person to wheel chair or bed. ఇప్పుడు మనం 15,000 రూపాయల పెన్షనర్స్ కదా వెరిఫికేషన్ అని చెప్పుకున్నాం. సో వారి యొక్క ఆ పెన్షనర్ రకం, okay, next Aadhaar number, mobile number, అతని వయస్సు, కులము, సచివాలయం కోడ్, సదరం ఐడి, ఎప్పుడు ఇష్యూ చేశారో ఆ సదరం మంది, ఆ వైకల్య రకం, ఇవన్నీ కూడా కనిపించడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఆ వివరాలన్నీ వచ్చిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్స్ అంది ఒక 11 క్వశ్చన్స్ అంది ఇవ్వడం జరిగింది. ఈ 11 క్వశ్చన్స్ కూడా ఆ పర్సన్కి పరీక్ష చేసినప్పుడు ఇవన్నీ ఫిల్ చేస్తారు. సో పెన్షన్దారు యొక్క స్టేటస్ ఫస్ట్, అతను బతికే ఉన్నారా, చనిపోయారా, లేకపోతే అందుబాటులో లేరా ప్రస్తుతం, లేదా పరీక్షలకి ఏవైతే పరీక్ష చేస్తున్నారో డాక్టర్స్ వాటికి నిరాకరిస్తున్నారా. సో ఖచ్చితంగా ఈ లాస్ట్ 2 అయితే మాత్రం చేయకండి, ఖచ్చితంగా అందుబాటులో ఉండండి, అలాగే సహకరించండి, ఆ డాక్టర్స్కి సహకరించండి. ఓకేనండి. Next CVA. Next CVA అంటే కార్డియోవాస్కులర్ యాక్సిడెంట్ అంటాం. సో వాళ్ళ బ్రెయిన్ డెడ్ అయిపోవడం కానీ, సో వాటి వల్ల ఆ అవయవాలన్నీ సరిగా పనిచేయకుండా ఉంటాయి. సో ఆ స్టేజ్ కనుక ఉన్నట్టయితే అవును, లేదు కాకపోతే లేదని పెడతారు. Next select any one. So quadriplegia. So వీటికి సంబంధించి అంటే లిమ్స్ కనుక పనిచేయనట్టయితే, 4 లిమ్స్ కనుక పనిచేయనట్టయితే వాటికి సంబంధించిన ప్రాబ్లం అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే రిమార్క్, సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు బెడ్ రిడన్ పేషెంట్స్ అవుతారు. నెక్స్ట్ ఈ పోస్ట్ పోలియో రెసిడ్యువల్ పారాలసిస్, ఇదన్నీ కూడా బెడ్ రిడన్ పేషెంట్స్ సంబంధించినవి. సో ఇందులో కూడా అవునని పెట్టడం జరుగుతుంది. ఏవైతే డాక్టర్స్ ఆప్షన్స్ అని సెలెక్ట్ చేస్తారో అవి మ్యాక్సిమం అవును అని ఉన్నట్టయితే వీళ్ళ పెన్షన్ అనేది 100% రావచ్చు, 100% వస్తుంది. Okay, next any one bilateral lower limb అంటే లోయర్ పార్ట్ అంతా పని చేయకుండా ఉండడం. అలాగే రిమార్క్, సో వీల్ చైర్కి పరిమితం అవుతున్నారు. So greater than or equal to 85%. So చెప్తున్నాం కదా ఇక్కడ 15,000 పెన్షన్కి అయితే ఖచ్చితంగా 85% అంతకంటే ఎక్కువ ఉండాలి. అలాగే ట్యూమర్స్ మిస్లేనియస్, సో ఇవన్నీ ఏమైనా ట్యూమర్స్ కనుక ఉన్నట్టయితే, ఇంకేమైనా వాటికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే అవునని పెడతారు. సో ఇక్కడ చూసారా, కాజ్ ఫర్ డిసేబిలిటీ. సో ఏ విధంగా యాక్సిడెంట్ అయిందా, లేకపోతే సడన్గా స్ట్రోక్ వల్ల బ్రెయిన్ అనేది డెడ్ అయ్యేవి, లిమ్స్ అనేది పని చేయకపోవడం, సో ఇలాంటి రీజన్స్ ఏవి ఉంటాయి. ఆ కాజ్ ఫర్ డిజేబిలిటీ అనేది రాస్తారు. ఇక్కడ చూడండి, ప్యూర్లీ బెడ్ రిడెన్ అని ఉంది. సో అక్కడ అవునని రావాలి. ఓకే, అక్కడ లేదు అంటే మాత్రం ఇవన్నీ ఎన్ని రాసినా అక్కడ ఉపయోగం ఉండదు. ఇవన్నీ వాళ్ళు అవునని పెట్టినా అక్కడ ఒక లేదు అని పెడితే మాత్రం మళ్ళీ ఆ పెన్షన్ అనేది రాకపోవచ్చు. అలాగే వీల్ చైర్ బౌండ్, సో ఇక్కడ కూడా అవునని రావాలి ఖచ్చితంగా. నెక్స్ట్ డిసేబిలిటీ పర్సంటేజ్ చెప్పాం కదా, లెస్ దెన్ 85% ఉండకూడదు. సో ఇక్కడ లేదు అని రావాలి. సో ఖచ్చితంగా 85% లేదా అంతకంటే ఎక్కువ అనేది ఉండాలి 15,000 పెన్షన్కి. నెక్స్ట్ లాస్ట్లో మీరు పెన్షన్దారుకు పెన్షన్ కొనసాగించడానికి సిఫార్సు చేస్తున్నారా అంటే మెడికల్ టీం వారు కంప్లీట్గా అసెస్మెంట్ చేసిన తర్వాత వీళ్ళకి సిఫార్సు రికమెండ్ చేస్తున్నారా లేదా, ఒకవేళ అవును అని పెడితేనే వీళ్ళకి ఆ మెడికల్ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది, లేకపోతే ఆగిపోవచ్చు. Next doctor alteration remarks, so అక్కడ డాక్టర్స్ ఏవైతే గుర్తించారో ఆ రిమార్క్స్ అనేది రాయడం జరుగుతుంది. సో పెన్షనర్ ఫోటో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్ ఏదైతే సదరం అసెస్మెంట్ ఫామ్ అని చెప్పామో ఆ ఫామ్ కూడా అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత పెన్షనర్ యొక్క బయోమెట్రిక్ కానీ లేదా ఫేస్ కానీ, ఓకే, ఏదో ఒకటి క్యాప్చర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడతో వాళ్ళ యొక్క Pension Verification ప్రక్రియ ఆన్లైన్లో అనేది కంప్లీట్ చేయడం అవుతుంది. సో వన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఏదైతే సదరం అసెస్మెంట్ ఫామ్ ఉందో ఈ ఫామ్ అనేది మెడికల్ ఆఫీసర్ వారు డిఎంహెచ్ ఆఫీస్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఆన్లైన్ యాప్లో ఏవైతే డీటెయిల్స్ అనేది నిక్షిప్తమయ్యాయో అవన్నీ కూడా వెబ్సైట్కి ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా. సో ఫైనల్గా ఆ వెబ్సైట్లో ఆ పర్సన్కి సంబంధించి ఆ సదరం పర్సంటేజ్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. అంటే డాక్టర్స్ వారు ఇచ్చిన డీటెయిల్స్ మేరకు, ఓకే, పర్సంటేజ్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ అన్ని అర్హతలు ఉన్నట్టయితే డిఎంహెచ్ఓ వారు అప్రూవల్ చేయడం జరుగుతుంది. పెన్షన్ అనేది వాళ్ళకి రద్దు అవ్వకుండా కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. ఓకేనండి. సో ఇందులో భయపడడానికి ఏం లేదు. ఖచ్చితంగా మీకు అర్హత ఉన్నట్టయితే 100% మీకు పెన్షన్ అనేది రద్దు అవ్వదు. ఓకే, అర్హత లేనట్టయితే ఇంకొక అర్హత ఉన్న వాళ్ళకి ఈ పెన్షన్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఎవరికి ఏ సందేహాలు ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీ డౌట్స్ అనేది క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you.